వెళ్ళు.
రాత్రి లేకులు వచ్చాయమ్మా. అమ్మా, అమ్మా, రాత్రి లేకులు వచ్చి.
13 వచ్చి.
ఈసారి 30, 40, 40 చాలాసేపుగా చాలాసేపు.
హాయ్, ఫస్ట్ లైక్ వచ్చేసింది. ఎవరో లైవ్లోకి వచ్చారు. హలో అండి, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to my live. Hello అండి. హాయ్ వెంకీ, ఫస్ట్ లైక్ నీదే. Thank you Venky, thank you so much Venky. Good afternoon Venky, భోంచేసారా?
SPC.
చేసేసాను. అవునా? ఏం కూర వెంకీ? నువ్వు నేను తిన్నాను ఇప్పుడే, జస్ట్ తినేసి లైవ్ స్టార్ట్ చేశాను వెంకీ. పరశురామ్ గారు హాయ్ అండి, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to my live. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. పరశురామ్ గారు భోంచేశారా అండి? పప్పా? ఓకే ఓకే వెంకీ. నేను ఆనపకాయ డప్పలం చేసా. పరశురామ్ గారు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
మొత్తానికి చూద్దాం.
సూపరా? Okay okay, second like. Thank you Parashuram గారు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు పరశురామ్ గారు?
18 మెంబర్స్ అయితే లైవ్లో చూస్తున్నారండి. లైవ్ హైడ్లో ఉండకండి గాయస్, మెసేజ్ చేయండి. బాలా, హాయ్ బాలా గారు, నమస్తే అండి. Welcome to my live. భోంచేసారా అండి? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండి చేయండి గాయస్, సపోర్ట్ చేయండి. అందరూ భోంచేసారా అండి? 29 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైలో ఉండకండి, మెసేజ్ చేయండి గాయస్. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to my live. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ అక్క, హాయ్ అక్క, స్వర్ణక్క హాయ్ అక్క.